ఇప్పుడు విళంబినామ సంవత్సరంలో కర్కాటక రాశి వారి యొక్క ఫలితాల్ని తెలియజేస్తున్నాను. ఈ కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 8గా సూచిస్తున్నది, ఖర్చు 2గా సూచిస్తున్నది. అట్లాగే రాజపూజ్యం 7, అవమానం 3. ఈ రాశివారికి గ్రహగతులను పరిశీలించగా ఈ కర్కాటక రాశి వారికి హేవిళంబినామ సంవత్సరంలో ఎంతో సానుకూలంగా, ఎంతో ఆనందదాయకంగా నడుస్తుందని చెప్పవచ్చును. ఈ విళంబినామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి కొంత శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. కానీ ఇతర కార్యక్రమములు మాత్రము నిరాటంకంగా ముందుకు సాగుతాయి. నూతన వ్యక్తుల పరిచయం వలన కొన్ని కొత్త కార్యక్రమాలని ముందుకు తీసుకెళతారు ఈ కర్కాటక రాశి వారు. కోర్టు, విదేశీ వ్యవహారాలు తీర్పులు మీకు సానుకూలంగా వచ్చి ఈ సంవత్సరం తప్పనిసరిగా విజయాన్ని సాధిస్తారు. ఈ విళంబినామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ధనపరమైనటువంటి సమస్యలు సంపూర్ణంగా తొలగిపోతాయి. గృహమున నూతన కార్యక్రమాలను చేపడతారు. కానీ సంతానం వలన కొన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఈ కర్కాటక రాశి వారికి ఈ విళంబనామ సంవత్సరంలో సంతాన నష్టం కూడా సూచిస్తూ ఉన్నది. కానీ శత్రు కార్యక్రమంలో, వ్యవహారాలలో కొంత జాగ్రత్త అవసరం. మధ్య మధ్య ఈ కర్కాటక రాశి వారికి కొంత ఆరోగ్య భంగము సూచిస్తున్నది. కానీ స్థిరాస్తి వ్యవహారాలు కొంత కొలిక్కి వచ్చినను చేతికి మాత్రం అవి అందవు. చేయి వృత్తులయందు ఉన్నత స్థితికి చేకూరుట కొంత ఆలస్యం ఏర్పడుతుంది. ఈ కర్కాటక రాశి వారికి నరాలకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఏర్పడుతున్నది. ఈ కర్కాటక రాశిలో జన్మించిన జాతకులకు, వ్యవసాయదారులకు నూతన పంట చాలా అధికంగా వస్తుంది. విద్యార్థులు ఉన్నత విద్యలో ప్రథమ ఉత్తీర్ణతని తప్పనిసరిగా సాధిస్తారు ఈ సంవత్సరం. కాంట్రాక్టర్లు, సబ్ కాంట్రాక్టర్లు, ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి కొన్ని వ్యవహారాలలో కొత్త వ్యక్తుల పరిచయం ఉండడం వలన విశేషంగా ధనాన్ని సంపాదించి సమాజంలో కొంత గౌరవాన్ని సంపాదిస్తారు. ఫ్యాన్సీ కిరాణా వ్యాపారాలలో ఉన్న వారికి ఈ సంవత్సరం సానుకూలంగా ఉంది. సినీ రంగం వారికి, కళారంగం వారికి నూతన పెట్టుబడులు పెట్టడం వలన కొంత విశేష ధనాన్ని సంపాదిస్తారు. డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు ఈ సంవత్సరం నూతన పదవుల్ని అందుకుంటారు. రాజకీయ నాయకులు తోటి నాయకుల ద్వారా కొంత సలహాలను తీసుకొని ఉన్నత స్థితికి చేరుకుంటారు. అట్లాగే ప్రభుత్వ ప్రోత్సాహం వలన విశేష కార్యక్రమాలని తలపెడతారు. ఇప్పుడు vilambi nama samvatsaramlo కర్కాటక రాశి వారికి నక్షత్రరీత్యా ఫలితాలను చెప్పుచున్నాను. ముందుగా పునర్వసు నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారు ఈ సంవత్సరం కొంత మానసిక ఆనందాన్ని కలుగజేస్తుంది. అట్లాగే ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. కుటుంబ సౌఖ్యం పరిపూర్ణంగా ఉంటుంది. శుభకార్యాలను వింటారు. అన్ని రకాల కార్యక్రమాలని ఈ సంవత్సరం దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు ఈ పునర్వసు నక్షత్రం 4వ పాదంలో జన్మించిన జాతకులు. ఇప్పుడు పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదములలో జన్మించిన జాతకుల యొక్క ఫలితాలను చెప్పుచున్నాను. ఈ పుష్యమి నక్షత్రం వారు కుటుంబ సౌఖ్యాన్ని సంపాదిస్తారు. కుటుంబంలో బంధుమిత్రులతో ఎంతో ఆనందంగా గడుపుతారు. గొప్ప వ్యక్తుల్ని పరిచయం చేసుకుంటారు. ఈ సంవత్సరం ఎంతో ఆనందంగా ఈ సంవత్సరం ఈ నక్షత్రం వారికి ఎంతో ఆనందంగా గడుపుతారు. ఇప్పుడు ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన యొక్క జాతకులకు ఫలితాన్ని చెప్పుచున్నాను. ఈ ఆశ్లేష నక్షత్రం వారికి ఈ సంవత్సరం ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. కుటుంబంతో ఎంతో సంతృప్తిగా ఉంటారు. పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. అట్లాగే సంఘంలో మంచి గౌరవ మర్యాదల్ని నిలబెట్టుకుంటారు. అన్ని రకాలుగా ఈ సంవత్సరం అనుకూలమైన కాలం అని చెప్పవచ్చును. ఇప్పుడు vilambi nama samvatsaramlo కర్కాటక రాశిలో జన్మించిన నక్షత్రరీత్యా పాదాల రీత్యా వారి యొక్క చేయవలసిన శాంతుల్ని చెప్పుచున్నాను. ముందుగా పునర్వసు నక్షత్రం 4వ పాదంలో జన్మించిన జాతకులు రవి చంద్రగ్రహములకు, అట్లాగే పుష్యమి నక్షత్రం 1వ పాదంలో జన్మించిన జాతకులు రవి కుజులకు, అట్లాగే పుష్యమి నక్షత్రం 2వ పాదంలో జన్మించిన జాతకులు శుక్ర రాహుగ్రహములకు, పుష్యమి నక్షత్రం 3వ పాదంలో జన్మించిన జాతకులు బుధ రవిగ్రహాలకు, పుష్యమి నక్షత్రం 4వ పాదంలో జన్మించిన జాతకులు కుజ రాహులకు, ఆశ్లేష నక్షత్రం 1వ పాదంలో జన్మించిన జాతకులు రవి శుక్రగ్రహములకు, ఆశ్లేష నక్షత్రం 2వ పాదంలో జన్మించిన జాతకులు రవి బుధులకు, ఆశ్లేష నక్షత్రంలో 3వ పాదంలో జన్మించిన జాతకులు శుక్రగ్రహానికి రాహుగ్రహానికి, అట్లాగే ఆశ్లేష నక్షత్రం 4వ పాదంలో జన్మించిన జాతకులు రవి చంద్రులకు జప హోమ దానాదులు చేయడం వలన ఈ సంవత్సరం ఈ కర్కాటక రాశి వారికి విశేష ఫలితాలని సూచిస్తున్నది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మనీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. హరి ఓం.